Welcome to Agmarks. ఈ వీడియోలో ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువుకు సంబంధించి కొన్ని విషయాలను మనం చూద్దాం. మొట్టమొదటిది ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు ఎఫ్ఓఎం అంటే ఏంటి? ఇది ఎలా తయారవుతుంది? రైతులకు పంటలకు కలిగే ప్రయోజనాలేంటి? వ్యవసాయంలో ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువును ఎలా వాడాలి? ఈ ఎరువును ప్రోత్సహించే ప్రభుత్వ పథకాలేవి? ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఈ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానాలు ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు అంటే ఏంటి? ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు అనేది సేంద్రియ వ్యవసాయంలో ఒక గొప్ప మార్పు తీసుకొచ్చిన సహజ ఆవిష్కరణ. ఈ ఎరువు ప్రత్యేకత ఏంటంటే, సాధారణంగా వృధాగా పారేసే సేంద్రియ పదార్థాలను సూక్ష్మజీవుల సహాయంతో కిణ్వనం అనగా ఫర్మెంటేషన్ చేసి వాటిని పంటలకు అవసరమైన శక్తివంతమైన పోషకాలుగా మారుస్తుంది. దీనివల్ల నేలలో సహజ ఉరుకుతనం పెరుగుతుంది, మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి, రైతులకు మంచి దిగుబడి వస్తుంది. రెండవది, ప్రయోజనాలు ఎలా ఉంటాయి అన్న చూస్తే, ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువులను వాడటం వల్ల రైతులకు, పంటలకు, నేలకు ఎన్నో లాభాలున్నాయి. ఇవి కేవలం ఎరువులు మాత్రమే కాకుండా నేల ఆరోగ్యాన్ని కాపాడే సహజ పోషకాలను అందిస్తాయి. ఈ ఎరువులు నేలకు అవసరమైన ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాషియం మాత్రమే కాకుండా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ వంటి ద్వితీయ పోషకాలను, అలాగే జింక్, ఇనుము, రాగి వంటి సూక్ష్మ పోషకాలను కూడా అందిస్తాయి. దీంతో నేల సారవంతం పెరిగి పంటలకు సమతుల్య ఆహారం అందుతుంది. అంతేకాదు, ఇవి నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తాయి. నేల గట్టిపడకుండా చేసి నీటిని ఎక్కువసేపు నిల్వ చేయటానికి గాలి ప్రసరణ సులభంగా ఉండేలా చేస్తాయి. దీంతో వేర్లు లోతుగా, బలంగా పెరిగి మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. ఫర్మెంటెడ్ ఎరువులు నేలలోని మంచి సూక్ష్మజీవులను పెంచుతాయి. ఈ సూక్ష్మజీవులు పోషకాలను మొక్కలకు సులభంగా అందేలా చేస్తాయి. నేలలో జీవక్రియలను మెరుగుపరుస్తాయి. రసాయన ఎరువుల మీద ఆధారపడటం తగ్గి రైతుల ఖర్చు తగ్గుతుంది. పర్యావరణానికి కూడా హాని జరగదు. ఇవి పంట పెరుగుదలను మాత్రమే కాదు, దిగుబడిని కూడా పెంచుతాయి. పండ్లు, కూరగాయలు రుచి, నాణ్యత కూడా మెరుగుపడతాయి. అంతేకాకుండా పంట అవశేషాలు, జంతు పేడ, వంటింటి వ్యర్థాలను ఉపయోగించి తయారవటం వల్ల వ్యర్థాల నిర్వహణ సమస్య కూడా తగ్గుతుంది. ఇవి నేల కోతను తగ్గించటంలో, పీహెచ్ సమతుల్యం చేయటంలో కూడా సహాయపడతాయి. కొన్ని రకాల ఫర్మెంటెడ్ ఎరువులు నేలలో వ్యాధులు వ్యాప్తి చెందకుండా అడ్డుకొని మొక్కలకు వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. ఈ విధంగా ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువులు రైతులకు ఖర్చు తగ్గించి నేల ఆరోగ్యాన్ని కాపాడి పంటలకు అధిక దిగుబడినిచ్చే సహజమైన మరియు పర్యావరణానుకూలమైన పరిష్కారంగా ఉంటున్నాయి. ఇక మూడోది, అసలు ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు ఎలా తయారవుతుంది అన్న చూస్తే, ఇది పశువుల పేడ, పంటల అవశేషాలు, వంటింటి వ్యర్థాలు, పశు మూత్రం, చెరుకు పిప్పి వంటి సహజ పదార్థాలను తీసుకొని వాటిలో ప్రత్యేకమైన సూక్ష్మజీవులను అనగా బ్యాక్టీరియా, శిలీంధ్రాలు కలిపి కిణ్వనం చేసే ప్రక్రియ ద్వారా తయారవుతుంది. ఈ క్రమంలో ఆ పదార్థాలు నెమ్మదిగా కుళ్ళిపోతాయి. అందులో ఉన్న పోషకాలు విడిపోయి మొక్కలు సులభంగా పీల్చుకోగలిగే రూపంలోకి వస్తాయి. ఈ విధానం రైతులకు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు తెస్తుంది. అలాగే ఎరువు తయారీ అనేది వివిధ దశల్లో ఉంటుంది. ఇప్పుడైతే వివరంగా ఆ వివరాలు చూద్దాం. మొదట ముఖ్యమైనది ముడి పదార్థాల ఎంపిక. పశువుల పేడ, పంట అవశేషాలు అంటే ఎండిన ఆకులు, గడ్డి, వరి పొట్టు, చెరుకు పిప్పి వంటివి, పచ్చిరొట్ట, కూరగాయల వ్యర్థాలు మొదలైనవి. ఈ పదార్థాల వల్ల ఉపయోగాలు ఏంటో ఒక్కొక్కటికి చూస్తే పశువుల పేడ అనగా ఆవు, గేదె మొదలైనవి. ఇది సహజంగా నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం వంటి పోషకాలతో నిండి ఉంటుంది. సూక్ష్మజీవుల క్రియాశీలతలను పెంచడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక పంట అవశేషాల్లో పొలంలో మిగిలే ఎండిన ఆకులు, గడ్డి, వరిపట్టు, మొక్కజొన్న కాడలు, పప్పుల తొక్కలు, చెరుకు పిప్పి వంటివి. ఇవి కర్బన పదార్థాలతో సమృద్ధిగా ఉండి నేలలో జీవక్రియలు జరగటానికి అవసరమైన ముడి పదార్థాలను ఇస్తాయి. పచ్చి రొట్ట, కిచెన్ వ్యర్థాలు చూస్తే వంటింట్లో మిగిలే అన్నం, పప్పు, పండ్ల తొక్కలు, కూరగాయల మిగులు భాగాలు. ఇవి త్వరగా కుళ్ళిపోయే స్వభావం కలిగి ఉండి కిణ్వన ప్రక్రియను వేగవంతం చేస్తాయి. ఇక ఇతర పదార్థాలు అంటే పశుమూత్రం, పాడైపోయిన పండ్లు, తోటలో రాలిన పూలు, చిన్నిపాటి గడ్డి వ్యర్థాలు మొదలైనవి కూడా ఇందులో కలపవచ్చు. ఇవి సూక్ష్మజీవుల పెరుగుదలకు అనుకూలంగా ఉండి ఎరువుల్లో సూక్ష్మ పోషకాలను పెంచుతాయి. ఇలా వాడే పదార్థాలన్నీ మన చుట్టూ లభ్యమయ్యేవే కావటం వల్ల రైతులు అదనపు ఖర్చు లేకుండా ఈ ఎరువును తయారు చేసుకోవచ్చు. ఇక రెండవది మిశ్రమం తయారు చేయటం. ఎంపిక చేసిన పదార్థాలను కలపటం చాలా ముఖ్యమైన దశ. వాటిని ఎలా పడితే అలా కాకుండా సరైన నిష్పత్తిలో కలపాలి. సాధారణంగా నత్రజని అధికంగా ఉండే పదార్థాలైన పశువుల పేడ, పచ్చి రొట్ట, కూరగాయల వ్యర్థాలు వంటివి నేలలో సూక్ష్మజీవుల పెరుగుదలకు శక్తిని అందిస్తాయి. అలాగే కార్బన్ అధికంగా ఉండే పదార్థాలైన ఎండిన గడ్డి, వరి పొట్టు, చెరకు పిప్పి, పంట అవశేషాలు సూక్ష్మజీవులకు ఆహారం అందిస్తాయి. ఈ రెండింటినీ సమతుల్యంగా కలపటం ద్వారా కిణ్వన ప్రక్రియ సమర్థవంతంగా జరుగుతుంది. నత్రజని ఎక్కువైతే పదార్థాలు త్వరగా కుళ్ళిపోతాయి, కానీ దుర్వాసన వస్తుంది. కార్బన్ ఎక్కువైతే పదార్థాలు నెమ్మదిగా కుళ్ళి ఎరువు తయారవటానికి ఎక్కువ సమయం పడుతుంది. కాబట్టి రెండింటి సమతుల్యం తప్పనిసరిగా ఉండాలి. ఈ విధంగా సక్రమమైన నిష్పత్తిలో పదార్థాలను కలిపితే పోషక విలువలతో కూడిన నాణ్యమైన ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు సిద్ధమవుతుంది. మూడవది తేమ నియంత్రణ. సాధారణంగా మిశ్రమాన్ని తయారు చేసే సమయంలో యాభై నుండి అరవై శాతం తేమ ఉండేలా చూడాలి. అంటే కుప్పను చేత్తో పిండితే ముద్దలా అయి నీరు కారకుండా ఉండాలి. ఈ స్థాయిలో తేమ ఉంటేనే సూక్ష్మజీవులు సరిగ్గా పనిచేసి సేంద్రియ పదార్థాలను వేగంగా కుళ్ళబెట్టి ఎరువును సమృద్ధిగా తయారు చేస్తాయి. తేమ తక్కువగా ఉంటే మిశ్రమం ఎండిపోయి సూక్ష్మజీవులు క్రియాశీలకంగా ఉండవు. తేమ ఎక్కువైతే నీరు కారిపోవటం వల్ల దుర్వాసన వస్తుంది మరియు ఆక్సిజన్ లోపం ఏర్పడి కిణ్వన ప్రక్రియ సరిగ్గా జరగదు. కాబట్టి తేమ స్థాయి సరిగ్గా ఉండేలా పర్యవేక్షించాలి. అవసరమైతే నీటిని పిచికారీ చేసి తేమను పెంచవచ్చు. లేదా తడి ఎక్కువైతే పొడిగడ్డి, వరి పొట్టు, ఎండిన ఆకులు వంటి పదార్థాలను కలిపి తేమను తగ్గించవచ్చు. ఇలా సమతుల్యం కాపాడితే సూక్ష్మజీవుల క్రియాశీలత పెరిగి నాణ్యమైన ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు సిద్ధమవుతుంది. ఇక నాలుగవది కిణ్వనం ప్రారంభించటం. ఈ కిణ్వన ప్రక్రియ వేగంగా మరియు సమర్థవంతంగా జరగాలంటే సూక్ష్మజీవుల కల్చర్ను మిశ్రమంలో కలపటం చాలా ఉపయోగకరం. వీటిని స్టార్చర్ కల్చర్ అని కూడా అంటారు. ఉదాహరణకు మార్కెట్లో లభించే ఎఫెక్టివ్ మైక్రో ఆర్గానిజంను నీటితో కలిపి మిశ్రమంపై చల్లి వాడవచ్చు. ఇది వివిధ రకాల ఉపయోగకరమైన బ్యాక్టీరియా, శిలీంధ్రాలను కలిగి ఉండి సేంద్రియ పదార్థాలను వేగంగా కుళ్ళగొడుతుంది. మరొక పద్ధతి రైతులు స్వయంగా తయారు చేసుకునేది. బెల్లం, నీరు, పశువుల పేడ కలిపి ద్రావణం తయారు చేసి మిశ్రమంలో పోయటం. బెల్లం సూక్ష్మజీవులకు తక్షణ శక్తిని అందిస్తుంది. పశువుల పేడలో సహజ సిద్ధమైన సూక్ష్మజీవులు ఉంటాయి. నీరు తేమను అందిస్తుంది. ఈ ద్రావణం మిశ్రమంపై చల్లితే కిణ్వన ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఈ విధంగా సూక్ష్మజీవుల కల్చర్ వాడటం వల్ల మిశ్రమం త్వరగా కుళ్ళిపోతుంది, దుర్వాసన తగ్గుతుంది, పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. మొక్కలకు ఉపయోగకరమైన నాణ్యమైన ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు సిద్ధమవుతుంది. ఐదవది కుప్పలు లేదా ట్యాంకుల్లో నిల్వ చేసే దశ. పదార్థాలను సరిగ్గా కలిపిన తర్వాత వాటిని కుప్పలుగా పోసి పైన ప్లాస్టిక్ షీట్లు కప్పటం లేదా ప్రత్యేక కిణ్వన ట్యాంకుల్లో నిల్వ చేయటం చేస్తారు. ఇలా చేయటం వల్ల లోపల తేమ నిలిచి గాలి తక్కువగా చేరి వాయురహిత కిణ్వనం సులభంగా జరుగుతుంది. ప్లాస్టిక్ షీట్లు కప్పటం వలన వర్షపు నీరు లోపలికి చేరకుండా అలాగే తేమ బయటకు పోకుండా ఉంటుంది. అదే సమయంలో వేడి లోపల నుంచి సూక్ష్మజీవులు చురుకుగా పనిచేస్తాయి. కొన్ని సందర్భాల్లో రైతులు లేదా పరిశ్రమలు కిణ్వన ట్యాంకులు ఉపయోగిస్తారు. వీటిలో సేంద్రియ పదార్థాలను ఒక స్థిరమైన పద్ధతిలో నిల్వ చేసి సమానంగా కిణ్వనం జరిగేలా పర్యవేక్షిస్తారు. ఈ విధానం ద్వారా ఎరువు త్వరగా మంచి నాణ్యతతో సిద్ధమవుతుంది. ఇంకా ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే బయోగ్యాస్ ప్లాంట్ల నుండి వచ్చే స్లర్రీ కూడా ఒక రకమైన ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువే. బయోగ్యాస్ ఉత్పత్తి ప్రక్రియలో పశువుల పేడ మరియు ఇతర సేంద్రియ పదార్థాలు కిణ్వించబడతాయి. గ్యాస్ తీసిన తర్వాత మిగిలే స్లర్రీలో నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం, సూక్ష్మ పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. దీన్ని పొలంలో వాడితే పంటలకు శక్తివంతమైన ఎరువుగా పనిచేస్తుంది. ఇవి సేంద్రియ పదార్థాలను విలువైన వనరుగా మార్చి పంటలకు అవసరమైన సహజ పోషకాలను అందించే సమర్థవంతమైన మార్గాలు. వీటిని పరిస్థితులకు, అవసరాలకు అనుగుణంగా రైతులు ఎంచుకొని ఉపయోగించుకోవచ్చు. ఇక దీని కాల పరిమితి ఎలా ఉంటుంది అంటే కిణ్వనం ప్రక్రియ కాలం పదార్థాల స్వభావం, అనుసరించిన పద్ధతి మరియు వాతావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా ఇది కొన్ని వారాల నుండి రెండు మూడు నెలల వరకు సాగుతుంది. పచ్చి రొట్ట, కూరగాయల వ్యర్థాలు వంటి సులభంగా కుళ్ళిపోయే పదార్థాలు ఉంటే ఎరువు త్వరగా సిద్ధమవుతుంది. కానీ గడ్డి, వరుపొట్టు, చెరుకు పిప్పి వంటి గట్టి పదార్థాలు ఎక్కువ సమయం తీసుకుంటాయి. ఎరువు పూర్తిగా సిద్ధమైనప్పుడు అది ముదుర గోధుమ లేదా నలుపు రంగులో ఉంటుంది. దుర్వాసన లేకుండా సహజమైన మట్టి వాసన వస్తుంది మరియు లోపలి ఉష్ణోగ్రత స్థిరంగా ఉంటుంది. సాధారణంగా గ్రామీణ పద్ధతిలో తయారయ్యే కంపోస్టుకు మూడు నుండి నాలుగు నెలలు పడుతుంటే, సూక్ష్మజీవుల కల్చర్ లేదా కిణ్వన ట్యాంకులు వాడితే ఈ సమయం గణనీయంగా తగ్గుతుంది. వ్యవసాయంలో ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువును ఎలా వాడాలి అన్నది చూస్తే, ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువును సాధారణంగా పంటలు విత్తే ముందు లేదా నాటేటప్పుడు నేలలో కలుపుతారు. ఎకరాకు సుమారు రెండు వందల యాభై నుండి మూడు వందల కిలోల వరకు ఉపయోగించడం మంచిది. ఈ ఎరువు భూమిలో సహజంగా ఉండే సూక్ష్మజీవులకు, వానపాములకు విలువైన ఆహారంగా మారి వాటి క్రియాశీలతను పెంచుతుంది. దీనివలన నేలలో గాలి ప్రసరణ మెరుగవుతుంది. సేంద్రియ పదార్థాలు కుళ్ళి మొక్కలకు సులభంగా అందే పోషకాలుగా మారుతాయి. ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువును రెండు రూపాల్లో వాడవచ్చు. పొడి రూపంలో అంటే నేరుగా పొలంలో చల్లి కలపటం, లేదా ద్రవ రూపంలో, ఉదాహరణకు ద్రవ జీవామృతం పిచికారీ చేయటం వల్ల. ఈ రెండింటి వాడకం ద్వారా మొక్కలు అవసరమైన పోషకాలను త్వరగా పొందుతాయి. కాబట్టి ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు నేల ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా మొక్కల ఆరోగ్యకరమైన పెరుగుదలకు కూడా కీలక పాత్ర పోషిస్తుంది. ప్రధాన ప్రభుత్వ పథకాల ద్వారా రైతులు సేంద్రియ వ్యవసాయాన్ని ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. పరపరాగత కృషి వికాస యోజన కింద రైతులకు సేంద్రియ ఎరువుల తయారీపై శిక్షణ ఇవ్వబడుతుంది. జైవిక ఎరువుల తయారీ యూనిట్లను ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక సహాయం అందిస్తారు. ప్రతి ఇరవై మంది రైతులు కలిసి ఒక క్లస్టర్గా ఏర్పడి ప్రభుత్వ సహకారం పొందవచ్చు. భారత జీవ ప్రకృతి వ్యవసాయ పద్ధతి దేశవ్యాప్తంగా ప్రకృతి ఆధారిత వ్యవసాయానికి ప్రోత్సాహం ఇస్తోంది. ఇందులో ఫర్మెంటెడ్ ఎరువులు, జీవామృతం, ఘనజీవామృతం, బీజామృతం తయారీలో ప్రాధాన్యత ఇస్తారు. చిన్న రైతులకు శిక్షణ, ప్రదర్శన ప్రోగ్రాంలు నిర్వహించి వారి అవగాహనను పెంచుతున్నారు. National Mission on Sustainable Agriculture పథకం కింద సేంద్రియ ఎరువుల వినియోగాన్ని పెంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ఎఫ్ఓఎం తయారీ గృహాలను ప్రోత్సహించేందుకు సబ్సిడీలు అందించడంతో పాటు ప్రాసెసింగ్ యూనిట్ల స్థాపనకు కూడా మద్దతిస్తున్నారు. ఇక ఆర్థిక సహాయం మరియు సబ్సిడీల పరంగా చూస్తే కంపోస్ట్, ఎఫ్ఓఎం యూనిట్ స్థాపనకు ప్రాంతాన్ని బట్టి యాభై వేల నుండి రెండు లక్షల వరకు ఆర్థిక మద్దతు లభిస్తుంది. రైతు శిక్షణా కేంద్రాల ద్వారా శిక్షణా కార్యక్రమాలు ఉచితంగా అందుబాటులో ఉంటాయి. నర్సరీలు, బయో ఫెర్టిలైజర్ ప్లాంట్లకు నలభై శాతం నుండి అరవై శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది. అదనంగా ఎఫ్పిఓ మరియు ఎంపీసీల ద్వారా సబ్సిడీ ధరల వద్ద రైతులకు సరఫరా చేయబడుతుంది.
ఈ పథకాల కోసం దరఖాస్తులు మీ జిల్లా వ్యవసాయ అధికారి కార్యాలయం, కృషి విజ్ఞాన్ కేంద్రాలు, రైతు శిక్షణా కేంద్రాలు లేదా ఇంటిగ్రేటెడ్ హార్టికల్చర్ డెవలప్మెంట్ స్కీమ్ ద్వారా చేసుకోవచ్చు. అలాగే పీజీఎస్ ఇండియా మరియు అగ్రికాప్ వంటి ఆన్లైన్ పోర్టల్స్లో కూడా దరఖాస్తులు అందుబాటులో ఉన్నాయి. ప్రభుత్వం రైతులకు జీవామృతం, ఘనజీవామృతం, ఎఫ్ఓఎం తయారీపై వర్క్షాప్లు నిర్వహిస్తోంది. గ్రామీణ స్థాయిలో ఎఫ్పిఓలతో కలిసి సహకార శిక్షణలు కూడా జరుగుతున్నాయి. అదనంగా రైతు భరోసా కేంద్రాల్లో కూడా శిక్షణా తరగతులు లభ్యమవుతున్నాయి. ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువు వ్యవసాయానికి సహజ పరిష్కారంగా నిలుస్తోంది. ఇది పంటల పెరుగుదల కోసం అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా మట్టిలో జీవసత్వాన్ని పెంచి దీర్ఘకాలికంగా నేల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. ఈ ఎరువు తయారీ సులభమైనది, ఖర్చు తక్కువ, పర్యావరణానికి మేలు చేసే విధంగా ఉంటుంది. ఒక యాభై కేజీల బ్యాగ్ ధర ప్రాంతం మరియు బ్రాండ్ మేరకు నాలుగు వందల ఇరవై రూపాయల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు ఉంటుందని కూడా కనిపిస్తోంది. ఇక లిక్విడ్ ఆర్గానిక్ మాన్యూర్ ధర లీటరు నూట నలభై నుంచి ఏడు వందల ఇరవై రూపాయల మధ్య ఉంటుంది. ధరలు అలాగే బ్యాగ్ సైజు, కంపెనీ మరియు ప్రాంతం ఆధారంగా మారుతూ ఉంటాయి. ప్రభుత్వ పథకాలు, శిక్షణలు, సబ్సిడీలు అందుబాటులో ఉండటంతో రైతులు దీన్ని సులభంగా స్వీకరించవచ్చు. ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువుల వినియోగం ద్వారా రైతులు రసాయన ఎరువులపై ఆధారాన్ని తగ్గించుకొని ఖర్చులను నియంత్రించి ఆరోగ్యవంతమైన దిగుబడులను పొందవచ్చు. అందువల్ల ప్రతి రైతు తమ పొలాల్లో ఫర్మెంటెడ్ ఆర్గానిక్ ఎరువును ఉపయోగించి సేంద్రియ వ్యవసాయం వైపు ముందడుగు వేయాలి. ఇది పంటలకు శక్తి, మట్టికి ఆరోగ్యం, రైతుకు లాభం కలిగించే మార్గంగా ఉంటుంది.